భారతదేశంలోనే అత్యధికంగా జీతాలు పెంచిందే కేసీఆర్ ఉద్యోగులకు. 73% ఉద్యోగస్తులకు పదేళ్లల్లా 73% పెంచిండు జీతం. అయినా వాళ్ళు దూరమైనరు. నిరుద్యోగులు పిల్లలు 1,60,000 ఉద్యోగాలు నింపినాం, ఇంకొక 80,000 ప్రాసెస్లో ఉండే. వాళ్ళకి చెప్పినాం కూడా లాస్ట్ తనలాడినాం చెప్పేటందుకు, అరే తమ్మి ఈ దేశంలో ఇంతకంటే ఎక్కువ ఎవరు ఇయ్యలేదు తమ్మి ప్రభుత్వ ఉద్యోగాలు పదేళ్ళల్లో. ఏదన్నా ఒక ప్రభుత్వం ఉంటే నేను రాజీనామా చేస్తా, మాకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చింది అని కూడా చెప్పిన. కానీ ఎందుకో అవతలోళ్ళ ప్రచారం మాయలో పడిపోయి ఇటు నిరుద్యోగులు దూరమైనరు. అత్యధికంగా జీతాలు ఇచ్చిన మాకు కేవలం మొదటి తారీఖు నాడు మాకు జీతం ఇవ్వలేదని ఉద్యోగులు దూరమైనరు. ఇట్లా రకరకాల కారణాల వల్ల కొన్ని వర్గాలు ఏదైతే మనతో బలంగా ఉండేనో వాళ్ళు దూరమైనరు. అంతే తప్ప మనం చేసిన తప్పులు కానీ, మనం చేసిన ఘాతకాలు కానీ, మనం చేసిన దుర్మార్గాలు కానీ, అరాచకాలు కానీ ఏమీ కూడా లేవు. ఇక వీటి మీదకెళ్ళి మన మీద జరిగిన దుష్ప్రచారం, ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని రకాల దాడులు మన మీద జరిగినాయో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎన్ని రకాల బద్నాములు పెట్టినరో ఒక్కసారి గుర్తు చేసుకోండి. వాటిని ప్రజలు నమ్మేటట్టు, ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నమ్ముతారన్నట్టు ఒకటే అబద్ధాన్ని తిప్పి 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 ఆ యూట్యూబ్ గొట్టాలలో చెప్పి చెప్పి నెత్తులు ఖరాబ్ చేసి మొత్తానికి మనకు మనోళ్ళకు మన మీద అనుమానం వచ్చేటట్టు మొత్తానికి చేసి పెట్టిండ్రు. అందుకే మొన్న మనం స్వల్ప తేడాతోని ఓటమి పాలైనాం.